Nellore 3, 4, 5 డివిజన్ల పరిధిలో పలువురు వైసీపీని వీడి భారీగా teludesham పార్టీలో చేరారు. nellore చెక్పోస్ట్ సెంటర్ నుంచి అభిమానులు, టీడీపీ శ్రేణులు భారీ బైక్ ర్యాలీతో మాజీ మంత్రి doctor Ponguru Narayana, rural MLA Kotamreddy Sridhar Reddy, రాష్ట్ర టీడీపీ ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డిలకు ఘన స్వాగతం పలికారు. తమ అభిమాన నేతలకు అడుగడుగునా అభిమానులు పూలవర్షం కురిపించారు. క్రెయిన్ ఏర్పాటు చేసి భారీ గజమాలతో నారాయణను టీడీపీ శ్రేణులు, అభిమానులు సత్కరించారు. teludesham పార్టీలో చేరిన వైసీపీ నేతలకు పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానం పలికారు. టీడీపీలో అందరికీ అండగా ఉంటామని, ఎప్పుడైనా ఎవరైనా తనను కలవచ్చని, సమస్యలు చెప్పుకోవచ్చని నారాయణ భరోసా ఇచ్చారు. శ్రమను నమ్ముకుని ఎదిగిన తాను డబ్బులు సంపాదించుకోవడానికి రాజకీయాల్లోకి రాలేదని, నిరుపేదలకు న్యాయం చేసేందుకే రాజకీయాల్లోకి వచ్చానని నారాయణ తెలిపారు. వచ్చే ఎన్నికల్లో తనను గెలిపిస్తే నెల్లూరును రాష్ట్రంలోనే అగ్రగామిగా నిలిచేలా తీర్చిదిద్దుతానని నారాయణ హామీ ఇచ్చారు. తాను పుట్టి పెరిగిన ఊరిని డెవలప్మెంట్ చేయడమే తన ధ్యేయమని నారాయణ తెలిపారు. టీడీపీ అధికారంలోకి రాగానే అండర్గ్రౌండ్ డ్రైనేజ్ పనులు పూర్తి చేసి దోమలు లేని నెల్లూరుగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. పేదవారి సొంత ఇంటికల నెరవేర్చేలా టిడ్కో ఇళ్లను పంపిణీ చేస్తామని నారాయణ భరోసా ఇచ్చారు. నెల్లూరులో సమస్యలన్నింటినీ అనతి కాలంలోనే పరిష్కరించి స్మార్ట్ సిటీగా మార్చడమే ధ్యేయమని నారాయణ చెప్పారు. రాజకీయంగా తనకు ప్రత్యర్థులెవరూ లేరని, సమస్యలను పరిష్కరించడం, నిరుపేదలకు అన్ని వసతులు కల్పించడమే తన లక్ష్యమని నారాయణ స్పష్టం చేశారు. నిరుపేదల జీవనోపాధి మెరుగుపరిచేలా కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేస్తామని నారాయణ తెలియజేశారు. సంగం బ్యారేజ్ నుంచి స్వచ్ఛమైన త్రాగునీటిని nellore నగరంలో ఇంటింటికి అందజేస్తామన్నారు. ప్రజా సంక్షేమాన్ని, రాష్ట్ర అభివృద్ధిని పూర్తిగా మర్చిపోయిన వైసీపీ ప్రభుత్వానికి ప్రజలు తగిన బుద్ధి చెప్పాలని నారాయణ పిలుపునిచ్చారు. రానున్న ఎన్నికల్లో ప్రజాదరణతో teludesham ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పెండింగ్లో ఉన్న సమస్యలన్నింటినీ పూర్తి చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, నగర అధ్యక్షులు మామిడాల మధు, టీడీపీ ముఖ్య నేతలు, nellore 3, 4, 5 డివిజన్ ఇన్ఛార్జీలు, నాయకులు పాల్గొన్నారు.